ఇటీవల కాలంలో ప్రభుత్వం ప్రవేశపెట్టాలనుకుంటున్న విధానాలు, ఇప్పటికే ప్రవేశపెట్టిన విధానాలు రైతులకి నష్టపరిచేవిగా ఉంటున్నాయి. ఈ విషయంలో రైతులు ఇప్పటికే సంక్షోభ పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. వాటి నుంచి బయటపడాలని వాళ్ళు ఎంతో ఆందోళన చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం మాత్రం ఏవీ పట్టించుకోకుండా తను అనుకున్న విధానం, వ్యవసాయ రంగ కార్పొరేటీకరణకు కావాల్సిన విధానాన్ని చకచకా చేసుకుంటూ పోతుంది. పోవటమే కాదు, దానికి కావాల్సినటువంటి విధాన పత్రాలు రూపకల్పన చేసి మీ అభిప్రాయాలు చెప్పండి అని చెప్పి విడుదల చేసింది. వీటన్నిటినీ సమగ్రంగా చర్చించి ఇప్పుడు తీవ్రంగా మన ముందున్న సమస్యలు, ముఖ్యంగా స్వేచ్ఛా వాణిజ్య రూపంలో చర్చలు ఏదైతున్నాయో, ఈ ట్రంప్ గారు మొదలుపెట్టినటువంటి సుంకాల యుద్ధం, అది రైతుల మీద పెద్ద దుష్ప్రభావం కలిగి ఉంది. వీటన్నిటినీ అర్థం చేసుకొని మన సాగు పద్ధతుల్ని, తర్వాత సాగు విధానాల్ని రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది. వీటన్నిటినీ మనం సీరియస్గా ఆలోచించి ఎటువంటి మార్పులు కావాలని కోరుకోవటానికి మన అఖిల భారత కిసాన్ సభ జనరల్ కార్యదర్శి, జనరల్ కార్యదర్శి విజు కృష్ణ గారు అరిబండి స్మారక ఉపన్యాసం 7వ ఉపన్యాసంగా వ్యవసాయ రంగం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళని ఆయన స్మారక ఉపన్యాసం రూపంలో ఇస్తారు. అట్లనే మన రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యల్ని ఈ వానాకాలం సెమినార్ రూపంలో చర్చిస్తున్నాము. చర్చించడం ఒకటే కాదు, ఆ సమస్యలు అధిగమించడానికి కావాల్సినటువంటి చర్యలు, ఎటువంటి చర్యలు తీసుకోవాలని కూడా ప్రముఖంగా దీంట్లో వస్తున్నాయి. వీటి ప్రొసీడింగ్స్ కూడా పేపర్లో వస్తాయి, అది వేరే విషయం అనుకోండి. కాబట్టి ఈ ప్రోగ్రాం ఈ నెల 19వ తారీఖు నాడు జరిగే ప్రోగ్రాం అరిబండి స్మారక ఉపన్యాసం, అట్నే వానాకాలం సెమినారు రెండు చాలా ముఖ్యము. ఈ సందర్భంలో నేను స్వయంగా రాసినటువంటి నా జీవిత అనుభవాలని స్మృతుల పేరుతోటి నేను మా భూమి, అసలు మా భూమి మన భూమి, మన భూమిలో కూడా ఎన్నో మార్పులు వస్తున్నాయి. మనం హక్కుల గురించి మాట్లాడుతున్నాం. భూమి రాగానే భూమి ఎవరి దగ్గర ఉంటే వారికే సమాజంలో గౌరవము అన్నీ ఉంటాయి. భూమి లేని వాడికి పాపం ఏమీ లేవు. ఇటువంటి విషయాలను ఎత్తి ఈ పుస్తకం నా అనుభవ రూపంగా రాసింది. తర్వాత అంతర్జాతీయంగా కొంత సేకరించిన సమాచారంతో ఈ పుస్తకంలో ఉంటుంది. ఇవన్నీ ఈ సందర్భంలో రిలీజ్ అయితే, అందుకని ఈ 19 ప్రోగ్రామ్ని రైతులందరూ, వీళ్ళు rythu నాయకులు పాల్గొని విజయవంతం చేయాలి. తర్వాత దీని సందర్భంలో వచ్చినటువంటి ఐడియాస్, ఆలోచనలు ఏదైతున్నాయో రైతు లోకానికి చేర్చాలని చెప్పి ఈ ప్రోగ్రాం మేము పెడుతున్నాం.